Welcome to Politikos. ప్రస్తుతం విశాఖ సముద్ర తీరంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అవేంటంటే సముద్రంలో ఉండే ఇసుక రంగు మారుతుంది. అది నలుపు రంగులో కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది పొల్యూషన్ వల్ల ఏర్పడుతుందా లేక ఏదైనా మార్పులు ఉన్నాయనే విషయాలను తెలుసుకునేందుకు ఆంధ్ర యూనివర్సిటీలోని జియాలజీ ప్రొఫెసర్ డాక్టర్ యుగంధర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ ఇటీవల కాలంలో సముద్రంలో ఇసుక రంగు మారుతుంది సార్, అంటే ఇది పర్యావరణ మార్పులు అనుకోవచ్చా లేకపోతే ఇది పొల్యూషన్ వల్ల ఏ ఏం కారణాలు అయి ఉంటాయి సార్?
అది యాక్చువల్గా సహజ సిద్ధంగా లభించే ఖనిజాలు ఈ సముద్ర తీర ప్రాంతాల్లో చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. యాక్చువల్గా ఈ నలుపుగా ఉండే ఖనిజం టైటానియం యొక్క ముడి ఖనిజం. దాన్ని బేసికల్గా మనం ఇల్మనైట్ అని అంటారు. అదర్వైజ్ రూటైల్ అనే రెండు ఖనిజాలు అనమాట. అవి నార్మల్గా బ్లాక్ కలర్లో ఉంటాయి. అవి కాకుండా నార్మల్గా సముద్ర తీరంలో జిర్కాన్, సిల్లిమనైట్, మోనజైట్, గార్నెట్ అనే ఖనిజాలు కూడా సముద్ర తీర ప్రాంతాల్లో ఉంటాయి. మీరు చూస్తుండే వెళ్తుంటే మీకు ఎరుపు రంగులో ఉండే ఒక్కొక్కసారి కూడా సముద్రం దగ్గర మీకు కనిపిస్తుంటుంది. దాన్ని గార్నెట్ అని అంటారు అనమాట. ఇవి చాలా ఉపయోగాలు. ఇప్పుడు మీకు మనకు కనిపిస్తున్న ఈ నలుపు రంగులో ఉండే ఖనిజం ముఖ్యంగా మనకి టైటానియం యొక్క ముడి ఖనిజం. దీన్ని మనం పెయింట్స్ అండ్ పిగ్మెంట్స్, పెయింట్స్ తయారు చేయడానికి కావాల్సిన బేసిక్ రా మెటీరియల్ దీని నుంచే తయారు చేస్తారు. ఎందుకు దీని నుంచి తయారు చేస్తారంటే దీన్ని టైటానియం డయాక్సైడ్గా మార్చి దాని refractive index greater than diamond కంటే ఎక్కువగా ఉండడం వలన దీన్ని స్కాటరింగ్ ఆఫ్ లైట్ ఉంటూ మోస్ట్ మనం వాడే ఈ పెయింట్స్ అన్నీ కూడా చూడండి దాన్ని దాని నుంచే తయారైంది. అదే కాకుండా టైటానియం యొక్క లోహం lighter than aluminium and stronger than iron. దానివల్ల మనకి ఏరోస్పేస్ ఎయిర్ క్రాఫ్ట్స్ అన్నీ తయారు చేయడానికి కూడా ఈ ఈ టైటానియం యొక్క మెటల్ చాలా ఉప ఇన్ని కావాలన్నమాట. అది కాకుండా ఈ సముద్ర తీరంలో మనకి కొన్ని రేడియోధార్మిక ఖనిజాలైనటువంటి మోనజైట్ అనేది కూడా ఉంది. ఈ మోనజైట్ నుంచి మనకి థోరియం, అదే కాకుండా రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. వాటిని అటామిక్ నెంబర్లో ఫిఫ్టీ వన్ నుండి సెవెంటీ ఫోర్ వరకు ఉండే ఈ నెంబర్స్ని రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ అని అంటారన్నమాట. ఇవి మనం హైటెక్ ఇండస్ట్రీలో మ్యాక్సిమం వాడే ముడి ఖనిజాలన్నీ కూడా ఈ మోనజైట్ నుంచే వస్తాయి. అది కాకుండా మనకి న్యూక్లియర్ రియాక్టర్స్లో థర్డ్ స్టేజ్లో ఈ థోరియంను కూడా వాడతారు.
ఇంకా గార్నెట్, ఈ mostly abrasives, sand blasting, water filtration, water jet కటింగ్లో ఈ గార్నెట్ అనేది, సిలిమినైట్ అనేది రిఫ్రాక్టరీ బ్రిక్స్, అదేవిధంగా జిర్కాన్ అనేది జెడ్ఆర్ఎస్ఐఓ ఫోర్, దీన్ని కూడా మనం సిరామిక్ ఇండస్ట్రీలో, అదే కాకుండా న్యూక్లియర్ ఇండస్ట్రీలో కూడా ఈ జిర్కాన్ని మనం వాడతారు. అయితే మన ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే సు సుమారు ఈ వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతంలో ఆల్మోస్ట్ ఆల్ శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఎంతో కొంత కాన్సన్ట్రేషను, దీన్ని మనం హెవీ మినరల్స్ అంటారు. ఎందుకని అంటామంటే దీని స్పెసిఫిక్ గ్రావిటీ నార్మల్గా టూ పాయింట్ ఎయిట్ ఫైవ్ కంటే ఎక్కువ ఉంటే దాన్ని జీలాజికల్గా మనం హెవీ మినరల్స్ అంటారు. వీటన్నిటిని ఈ హెవీ మినరల్స్ యొక్క సాంద్రత శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు వేరీ అవుతుంటుంది. అయితే ఎందుకు ఈ వేరియేషన్స్ మనకు కనిపిస్తుంటాయంటే మనకి హింటర్ల్యాండ్లో ఉండే రాక్ టైప్స్ నుంచి, అదే కాకుండా అక్కడ నుంచి నదీ ప్రవాహం ద్వారా ఆ సెడిమెంట్స్ ఈ ఫ్లో బట్టి ఈ కాన్సన్ట్రేషన్స్ వేరీ అవుతుంటాయి అన్నమాట. అయితే ఎలా ఫామ్ అవుతుంటాయంటే ఈ ఈస్టర్న్ ఘాట్స్ అనేవి వెదరయ్యి అందులో నుంచి ఈ ఖనిజాలు వచ్చి అవి ఈ ఈ నదుల ద్వారా ఈ సముద్రంలోకి వస్తూ కలవడం వలన ఈ ఖని ఈ ఈ విధమైన ఖనిజాల యొక్క సాంద్రత కేంద్రీకృతమై ఉంటుంది.
అంటే ఈ ఇటీవల కురిసిన వర్షాల కారణంగా తూర్పు కనుమల్లో పడిన నదీ ప్రవాహకాల మీదుగా సముద్రంలో కలవడం వల్ల ఇవి వచ్చాయంటారు.
అది కాదు, ఇది జియలాజికల్గా చాలా సంవత్సరాల నుంచి ఇలా జరుగుతూనే ఉంది. మనకి ఏమంటే ఎక్కువగా వేవ్ యాక్షన్ బాగా జరిగిందనుకోండి, సముద్రం కొద్దిగా అల్లకల్లోలం జరిగిందనుకోండి, అప్పుడు వేవ్ యాక్షన్ బాగా ఉంటూ అప్పుడు సెపరేషన్ బాగా జరిగి లైట్స్ కొద్దిగా సముద్రం లోపలికి వెళ్ళిపోయి ఎక్కువ సాంద్రత అక్కడ మనకు కనిపిస్తుంటుంది.
అంటే ఇటీవల కొద్ది రోజులుగా ఆ అల్పపీడనాలు వాయుగుండాలు ఏర్పడడం వల్ల ఇవన్నీ జరిగి ఉంటాయి.
అదే ఎగ్జాక్ట్లీ ఇవన్నీ అల్పపీడనం ఏర్పడడం వలన ఈ కెరటాలు ఇవన్నీ బేసికల్గా ఈ నదులు తీసుకొచ్చి అందులో వేవ్ యాక్షన్ సెపరే వేవ్ యాక్షన్ వల్ల ఏమవుతుందంటే లైట్స్ హెవీస్ సెపరేట్ అవుతుంటాయి. ఈ ఎక్కువైతే వేవ్ యాక్షన్ ఈ ఈ అల్పపీడనం ఏర్పడడం వల్ల వేవ్ యాక్షన్ మనకు బాగా ఎక్కువ జరిగింది కాబట్టి మనకి నలుపు అనేది ఎక్కువ కనిపిస్తుంది. అది మనం ఎప్పుడైనా చూడండి, లాస్ట్ టైం హుడూడ్ సైక్లోన్ వచ్చినప్పుడు కూడా మొత్తం మన తీరం అంతా కూడా నలుపుగా కనిపించింది. అంటే ఎప్పుడైతే సముద్రంలో ఏమాత్రం ఆ డిస్టర్బెన్సెస్ మనకు కనిపించాయంటే ఖచ్చితంగా ఈ విధమైన వేరియేషన్స్ మనం చూస్తుంటాం. అదర్వైజ్ ఇవి నేచురల్గా మనకి ఒక ప్రకృతి సంపాదించ ఇచ్చిన ఒక వనరులే. ఇలాంటివి మనకి ఆల్మోస్ట్ ఆల్ ఎంటైర్ ఇండియాలో సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్లో డిఫరెంట్ ఏరియాస్లో ఇలాంటి ఖనిజాలు ఉన్నాయి. వీటిని కోసం అటామిక్ మినరల్స్ డైరెక్టరేట్ అనే ఒక సంస్థ దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ దాని రిసోర్సెస్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేస్తుంటారనమాట. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం వరకు దీని సాంద్రత చాలా బెటర్గా ఎక్కువగా ఉంటుంది.
మళ్ళీ కింద నుంచి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వరకు కొంతవరకు మోడరేట్గా ఉంటుంది. నెల్లూరు అటుపక్క వెళ్ళేసరికి దాని సాంద్రత కొంత తగ్గుతుంటుంది. దీనికి కారణం ఏంటంటే అక్కడ హింటర్ల్యాండ్లో ఉండే రాక్ టైప్స్, అక్కడ నుంచి వచ్చే నదీ ప్రవాహాల నుంచి కొట్టుకొచ్చే ఆ సెడిమెంట్ యొక్క వేరియేషన్స్ వలన ఈ మార్పు ఉంటుంది.
సార్, ఇప్పుడు ఎంతో విలువైన ఈ ఖనిజాలు మీరు చెప్తున్న దాన్ని బట్టి చాలా విలువైనవి, హెవీ మినరల్స్. సో అయితే ఈ హెవీ మినరల్స్ను వినియోగించుకోవడం అంటే ఇప్పుడు అది విశాఖ తీరంలో వచ్చేస్తుంది, దాన్ని విలువ చాలా వాల్యూ ఎక్కువైనప్పుడు కూడా దాని వినియోగం తక్కువ ఉంటుంది మన దగ్గర. దాన్ని ఏ ఏ విధంగా చూడదు
అంటే దీనికి ఏంటంటే ఇది ఈ మోనజైట్ అనే ఖనిజం ఉండడంతో ఇది గవర్నమెంట్ కొన్ని రిస్ట్రిక్షన్స్ విధించింది. ఇది ఓన్లీ గవర్నమెంట్ సెక్టారే దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి వీలుంది. పూర్వం ఇది ప్రైవేట్ సెక్టార్కు ఉన్న కొన్ని కారణాల వలన అది విత్డ్రా చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఇది ఓన్లీ గవర్నమెంట్, దాన్ని I R E L Indian Rare Earths Limited అనే ఒక సంస్థ మాత్రమే ఎక్స్ప్లాయిట్ చేయడానికి, otherwise public sector undertaking, state public sector only public అంటే గవర్నమెంట్ కంపెనీలు మాత్రమే దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి conditions as on today conditions ఉన్నాయన్నమాట. ఇలాంటివి మనకి ఇండియాలో మూడు ప్రాంతాల్లో ఉన్నాయి. ఒకటి ఒరిస్సాలో ఛత్రపూర్లోని, రెండోది మనవలకుర్చి అని తమిళనాడులోని, కేరళలో చావరా అనే ప్రాంతాల్లో ఈ ప్లాంట్స్, ఈ హెవీ మినరల్ సెపరేషన్ ప్లాంట్స్ అనేవి ఉన్నాయి. అదే కాకుండా Kerala Minerals and Metals Limited అనే సంస్థ కూడా కేరళలో ఆ కోర్సులో కూడా వర్క్ చేస్తుందన్నమాట. మనకి ఇంతకు ముందు ట్రైమాక్స్ అనే సంస్థ కూడా శ్రీకాకుళం జిల్లాలో దీనికోసం వర్క్ చేసింది. బట్ తర్వాత సబ్సిక్వెంట్గా గవర్నమెంట్ యొక్క పాలసీస్ వలన ఆ కార్యక్రమాలు కొంతవరకు హాల్ట్ పడ్డాయన్నమాట ఈ పరిస్థితుల్లో. అదర్వైజ్ మనకి శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ జిల్లాల్లో ఈ ఖనిజాల యొక్క సాంద్రత చాలా ఎక్కువ ఉంది. ముఖ్యంగా ఈ నాగావళి వంశధార రివర్స్ మధ్యలో దాని ఖనిజం యొక్క సాంద్రత చాలా అధికంగా ఉందన్నమాట.
సార్? అంటే వీటిని వినియోగిస్తే కొంచెం ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈ దీనికి అంటే మీరు చెప్పినట్టు కొన్ని కేంద్ర అనుమతి కలిగిన వాటికి ఈ అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఓన్లీ కొన్ని మనకి ఇలాంటి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కావాలంటే కొంతవరకు ఈ సెక్టార్ని కొంత కంట్రోల్ చేస్తూ కొంత లిబరలైజ్ చేస్తే బెటర్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయనేది నా అభిప్రాయం. ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో కొంతవరకు because of the monazite ఉండడం వలన కొంత అది రేడియో దాని దాని ఒక్క బేసిస్ చేసుకొని ఈ సెక్టార్ని అంతని కంట్రోల్ చేయడం కూడా అంతవరకు కరెక్ట్ కాదేమో అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఈ మధ్యన దాన్ని ఎక్స్పోర్ట్ ఇవన్నీ కూడా మనం ఏం చేస్తున్నాం, ఈ మధ్యన ఐఆర్ఈఎల్ వాళ్ళు తీసుకు చేశాక దాన్ని ఎక్స్పోర్ట్ చేసినప్పుడు కూడా దాన్ని టెస్ట్ చేస్తారనమాట. అది అందులో మోనజైట్ లేదు అని చేసినప్పుడే మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. అలాంటప్పుడు ప్రైవేట్ సంస్థలు కూడా అలాంటివి ఎక్స్ప్లో ఎక్స్ప్లోర్ చేసి ఎక్స్ప్లాయిట్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఏదైనా అవుట్ సైడ్ సప్లై చేసినప్పుడు దాన్ని కూడా టెస్ట్ చేస్తే బాగానే ఉంటుందని నా అభిప్రాయం. అంటే ఇంత ఇన్ని ఇన్ని millions of tons of resources ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగం చేస్తూ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. దీన్ని బేస్ చేసుకునే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థ కూడా ఈ ఖనిజాలను వెలికి తీసే ప్రక్రియలో వాళ్ళు కూడా ముందడుగు వేస్తున్నారనమాట. దీన్ని బేస్ చేసుకుని మనం ఆంధ్ర యూనివర్సిటీలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో జియాలజీ డిపార్ట్మెంటు ఒక నేషనల్ సెమినార్ ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ సముద్రపు ఖనిజాలు, వాటి వెలికితీత, వాటి యొక్క వాల్యూ ఎడిషన్, యాక్చువల్గా ఈ ఇల్మనైట్ని తీసాక దాని నుంచి పిగ్మెంట్ చేయడం ఎలాగా, అదేవిధంగా మెటల్స్ చేయడం ఎలాగా, ఈ విషయాల కోసం ప్రస్తుతం ఉన్న లాస్ ఏంటి, దాని మీద ఇది మా స్టూడెంట్స్కి కూడా కొంత తెలియజేయడానికి, దీని విధంగా దేశంలో ఉండే వివిధ ప్రాంతాల్లో ఉండే ఈ ఈ యాక్టివిటీస్లో ఎవరైనా ఉంటే ఎక్స్పర్ట్స్ కానీ వాళ్ళ ద్వారా ఈ సెమినార్ని రెండు రోజులు ఆర్గనైజ్ చేస్తున్నాం యూనివర్సిటీ.
ఇటీవల సముద్రం కొంత భాగం ఎరుపెక్కిందని, కొంత భాగం నలుపుగా ఉందని, అంటే పర్యాటకులు ఎలా ఫీల్ అవుతున్నారంటే, అరే సముద్రం నీలిరంగులో ఉంటుంది కదా, ఎర్రగా మారిపోయిందని ఒక భయాందోళనకు గురయ్యారు. కొద్ది రోజులు పోయిన తర్వాత అది ఇసుక అంతా కూడా నల్లగా మారిపోయిందని ఒక భయాందోళన గురి గురవుతున్నారు. మీరేం చెప్తారు?
సముద్రపు నీరు కొద్దిగా అవడానికి నార్మల్గా ఏదైనా సెడిమెంట్ ఏదైనా ఇన్ఫ్లక్స్ అయిందేమో, మన ఈ మధ్యలో ఎర్రమన్ను దిబ్బలు తీయడంలో దానిలో ఉన్న ఆ సెడిమెంట్ సామ మీరు చూడండి, ఎప్పుడైనా బురద నీరు బాగా ఎక్కువ వచ్చినప్పుడు ఎక్కువ సాంద్రత అలా వచ్చిందనుకోండి, అలాంటప్పుడు కూడా మనకి రెడ్ కలర్లో వరదలు బాగా వచ్చాయనుకోండి, సముద్రం లోపల కలిసినప్పుడు కూడా అలాంటి పరిస్థితులు కనిపిస్తుంటాయి. అది సముద్రం లోపల ఉండే విషయాల కోసం. ఖచ్చితంగా సముద్రపు తీరంలో ఉండేటప్పుడు ఈ నలుపు ఇసుక మాత్రం ఇది పొల్యూషన్ అనేది కాదు, ఇది మనకి ప్రకృతి సంపాదించి ఇచ్చినటువంటి ఒక వరం. యాక్చువల్గా దీని సాంద్రత మనకి ఏంటంటే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. అంటే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నారనుకోండి, ఈ ఖనిజాలు ఫిఫ్టీన్ నుంచి పదిహేను నుంచి ఇరవై ఉంటాయి. అదేవిధంగా ఇదే అయితే కేరళలో ఒక అరవై డెబ్బై పర్సెంట్ ఉంటుంది. అంటే ఎంటైర్ కోస్ట్ మనకు కొంతవరకు బ్లాక్గా కనిపిస్తుంటుంది అనమాట కేరళలో, because of అక్కడ ఉండే కో కోస్ట్ విడ్త్ కూడా తక్కువ ఇక్కడ ఇక్కడ కంపేర్ చేయాలి. ఎందుకంటే మనకి ఇక్కడ తక్కువ, కానీ శ్రీకాకుళం అటుపక్క వెళ్తుంటే దాని విడ్త్ కూడా మనకి seven hundred meters five hundred meters వరకు విడ్త్ కూడా ఉంటుందన్నమాట. ఆ విడ్త్ చత్రపూర్లో ఉండే ఇప్పుడు ఎక్స్ప్లాయిట్ చేస్తున్న అక్కడ one and half kilometre width, ఎక్కడి నుంచి సముద్రం నుంచి ఇసుక దిబ్బలు, ఇంకా ఇది ఒక సముద్రం ఒడ్డునే కాదు, దీన్ని సముద్రంలో ఉండే దిబ్బల్లో కూడా దీని సాంద్రత ఉంటుంది. దాన్ని మొత్తంగా ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఎక్స్ప్లోరేషన్స్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది జరుగుతుంటుంది.
సార్, ఈ జియాలజీ డిపార్ట్మెంట్ నుంచి దాని మీద ఏమైనా పరిశోధనలు చేశారా? ఎలాంటి ఫలితాలు వచ్చాయి?
యాక్చువల్గా geology department Andhra university nineteen forty వన్లో పెట్టాక ఫస్ట్ టైం మోనజైట్ Visakhapatnam తీరంలో ఉన్నది అనేది డిస్కవరీ చేసింది ఆంధ్ర యూనివర్సిటీ అంటే ప్రొఫెసర్ సి మహాదేవన్ గారు. సో మెరైన్ సైన్సెస్లో ఆంధ్ర యూనివర్సిటీ చాలా ముందడుగుంది. దాన్ని ఈ మధ్యన మీరు చూడండి, మెటీరియాలజీ డిపార్ట్మెంట్ డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగింది. సో ఈ ఆస్పెక్ట్లో మెరైన్ సైన్సెస్ మీద ఆంధ్ర యూనివర్సిటీ చాలా వర్క్స్ జరిగింది. ఇంకా ఇంక్లూడింగ్ జియాలజీ యాంగిల్లో కూడా దీని మీద చాలా థీసీస్ జరిగాయి. ఈ ఖనిజాల మీద కూడా చాలా వర్క్స్ చేస్తున్నాం. దాన్ని బేస్ చేసుకుని ఆ ఎక్స్పీరియన్సెస్ బేస్ చేసుకుని మనం ఈ సెమినార్ని కూడా కండక్ట్ చేస్తున్నాం అనమాట. దీనికి మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ వాళ్ళు మాకు ఆర్థిక సహాయం కూడా గవర్నమెంట్ నుంచి వచ్చింది. ఎందుకంటే ప్రజల్లో కొంత దీనికోసం తెలియజేయాలని, స్టూడెంట్స్కి ఇప్పుడు చదువుతున్న స్టూడెంట్స్కి కూడా వాటి యొక్క విలువ అసలు బేసిక్గా వే వివిధ ప్రాంతాల నుంచి దాని మీద వచ్చే ఎక్స్పర్ట్స్తో వాళ్ళు ఇంటరాక్ట్ అయితే న్యాచురల్గా పబ్లిక్ వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్, మేము ఎంత చెప్పినా కూడా డైరెక్ట్ కాంటాక్ట్స్ జరిగితే వాళ్ళ అభిప్రాయాలు వేరుగా ఉంటాయని దీని మీద బేస్ చేసి ఈ సెమినార్స్ ఆర్గనైజ్ చేస్తాం.
సార్, అంటే జనరల్గా విశాఖ ప్రజలకే కాకుండా ఏ ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఇంతటి విలువైనటువంటి ఖనిజాలను చూసే అవకాశం కూడా లభించడం గొప్ప విషయం.
ఖచ్చితంగా ఈ ఈ యాంగిల్లోనే మేము ఈ సెమినార్ని ఆర్గనైజ్ చేస్తున్నాం అనమాట. మా పిల్లలకి ఈ విషయాలన్నీ తెలియజేయాలని, వాళ్ళే మనకి హ్యూమన్ రిసోర్సెస్ కాబట్టి మన జరుగుతున్న ఈ కార్యక్రమాలు పిల్లలకి తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఈ కరికులంలో ఒక పార్టే కదా ఈ సెమినార్స్ కూడా ఆర్గనైజ్ చేయడం, వాళ్ళు ఏం జరుగుతుంది అనేది దీన్ని బేస్ చేసాం.
Thank you sir, thank you very much sir. ఇది ఈ ప్రొఫెసర్ యుగంధర్ గారు చెప్పిన విషయాలు. అయితే ఏదైతే విశాఖ సముద్ర తీరంలో ఏర్పడినటువంటి నల్లటి ఇసుక అయితే ఏదైతే ఉందో అది ఏ పొల్యూషన్ వల్ల లేకపోతే వర్షాల వల్ల ఏర్పడింది కాదు. అది ఎంతో విలువైన అత్యంత ఖరీదైనటువంటి ఖనిజాలు. ఇది చాలా హెవీ సాలిడ్స్ అంటారు వీటిని. ఈ ఇటువంటివి లభించడం నిజంగా చాలా గొప్ప విషయం అని ప్రొఫెసర్ చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.